ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వృషభ రాశి వారు మరి ఈ మాసం మొత్తం కూడా మీరు తప్పనిసరిగా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ నెల అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ నెలలో మీరు చాలా శుభవార్తలు అందుకుంటారు కాబట్టి మీరు మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోండి మరియు కష్టపడి పనిచేయడానికి వెనుకాడరు. నిరంతరం పనిచేయగలుగుతారు. మీ ఆదాయాలు గణనీయమైన పెరుగుదల మరియు వృద్ధిని కలిగిస్తాయి. ఇది మీకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. మీపై పని ఒత్తిడి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు శని మీ 5వ ఇంటిపై దృష్టి పెడుతుంది కాబట్టి మీరు కష్టపడి మీ మార్గాన్ని ఎంచుకోవడానికి ప్రయత్నించాలి. మీరు ఏకాగ్రతతో మరియు క్రమశిక్షణతో మీ చదువులపై దృష్టి పెట్టాలి. మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే నెల మొదటి సగం అనుకూలంగా ఉంటుంది. మాసం చివరి భాగంలో కొంచెం కష్టపడవలసి వస్తుంది. అలాగే ఈ నెల వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేటువంటిది కూడా చాలా చాలా బాగుంటుంది. మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆదాయాన్ని పెరిగే అవకాశాలు, పెంచుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. శనిగ్రహం దశమ స్థానంలో మరియు రెండవ ఇంటిలో సూర్యుడు ఉండడం వలన ధనాన్ని కూడబెట్టుకోవటంలో కూడా విజయం లభిస్తుంది. అలాగే మీరు ఈ మాసము మొత్తం కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించటము, అలాగే ప్రతి సోమవారం కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వలన ఎంతో శుభప్రదంగా ఉంటుంది, మేలు జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.